హలో అండి, welcome to my channel Neelima Cole channel. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ సింపుల్గా Egg Curry నేను ఏ విధంగా చేసుకుంటానో చూపిస్తానండి. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసి తొక్క తీసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని బాండ్లీలో ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర యాడ్ చేశాను. ఆవాలు కూడా మీకు ఇష్టమైతే యాడ్ చేయండి, నేను ఇక్కడ ఆవాలు యాడ్ చేయట్లేదు. తర్వాత ఒక 5 ఆనియన్స్ తీసుకొని ఇట్లా సన్నగా తురుముకున్నానండి. ఇది వచ్చేసి చపాతీలోకే బాగుంటుంది అనమాట. రైస్లోకి అయితే మేము తినము, మా ఇంట్లో చపాతీలోకి ఇష్టంగా తింటారు మా పిల్లలు కానీ మా వారు కానీ. సో ఇది చపాతీలో చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసి ఆనియన్స్ని బాగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి వేసాను అనమాట. పచ్చిమిర్చి మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే ఓన్లీ మిర్చి పౌడర్ వేసుకోవచ్చు, కలర్ వస్తుంది. పచ్చిమిర్చి వేస్తే అంత కలర్ రాదనమాట కర్రీకి. సో తర్వాత ఒక 2 టొమాటోస్ వేసాను. కరివేపాకు అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేశాను. నాకు కరివేపాకు చాలా ఇష్టం అనమాట, ఫ్రెష్ కరివేపాకు బాగుంటుంది. సో తర్వాత కొంచెం ఒక స్పూన్ వేసానండి ధనియాల పొడి, ఒక స్పూన్ కారం పొడి, హాఫ్ స్పూన్ పసుపు వేసాను. ఇవి 1 మినిట్ కొంచెం బాగా ఇట్లా ఫ్రై చేసుకొని ఈ టొమాటోస్ అంతా బాగా మగ్గాలన్నమాట. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ వేసాను నేను. తర్వాత ఒక హాఫ్ స్పూను చికెన్ మసాలా వేసానండి. ఇది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇట్లా బాయిల్ చేసిన ఎగ్స్ని ఘాట్లు పెట్టి నైఫ్తో ఈ విధంగా వేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఈ ఎగ్స్ అంతా వేయించుకోవాలన్నమాట. కూర టేస్టీగా ఉంటుంది. తర్వాత 1.5 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. కొంచెం మా ఇంట్లో పల్సగా తింటారనమాట కర్రీ వచ్చేసి చపాతీలో. సో మీకు కావాలంటే కొంచెం వాటర్ తగ్గించుకోండి. తర్వాత మూత పెట్టి ఒక 5 to 10 minutes ఉడికించాలి. ఇది వచ్చేసి చిన్న కుక్కరు, చాలా బాగుంది కదా, అది క్లిప్ యాడ్ చేశాను. అంతే అండి, అయిపోయింది Egg Curry. సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Please subscribe.